మర్రిగూడ మండలం ఖుదాబక్ష్ పల్లి గ్రామంలో యువనాయకుడు ప్రజాసేవకుడు నీల భాస్కర్ గౌడ్ జన్మదినం సందర్భంగా గ్రామంలోని వృద్ధులకు చేతికర్రలు, పండ్లు పంపిణీ చేసిన భాస్కర్ గౌడ్. అనంతరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో అవసరాల కోసం 5,000 రూపాయలు విరాళంగా అందజేసిన భాస్కర్ గౌడ్ మాట్లాడుతూ, గతంలో గ్రామంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాను. రాబోయే రోజుల్లో కూడా ప్రజల కోసం మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తాను. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు క్రీడల కోసం సామాగ్రి అందజేస్తాను. ఎల్లప్పుడూ నా వంతు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాను అన్నారు.
కదా ఇంకో ఏమైనా పండ్లు తెచ్చుకో, తిని నిమ్మలంగా నిమ్మలంగా ఉండు, టెన్షన్ పడకు. టెన్షన్ పడితే ఏం రాదు. ఇంక ఇంతకాలం ఆరోగ్యంగా ఉన్నావు, మంచిగా పండ్లు అవి తెచ్చుకొని తిను. ఏమన్నా ఉంటే చెప్పు, సరేనా? అన్నట్టు పండ్లు తిను, మంచిగా కట్టబెట్టుకు నిమ్మలంగా ఉండు, టెన్షన్ పడకు, సరేనా? ఆరోగ్యానికి మించింది ఏది లేదు. పానం మంచిగా కాపాడుకో. ఎవ్వరు ఏది చేయరు, నీ పానం నువ్వే చూసుకోవాలి. చేయరు అంటే మన చేత కానప్పుడు ఏం చేస్తాం ఇంకా? అట్లా ఉన్న రోజులు ఇంకా దేవుని దేవులో నీకు బీపీ షుగర్ ఏం రాలేదు, మంచిగా ఉన్నావు. టైంకి ఇంత యాలకి ఇంత తిని ఇక కృష్ణారామ అనుకుంటా కాలం గడపాల్సింది, ఏం లేదు. పిక్కర పడితే ఏం రాదు, నిమ్మలంగా ఉండు.
పిల్లల యొక్క పరుగు రన్నింగ్ రేస్ కొరకు, ట్రాక్ నిర్మాణం కొరకు 5,000 ఇచ్చినటువంటి నీలం భాస్కర్ గౌడ్ గారికి మా హెచ్ఎం తరఫున మరియు స్టాఫ్ తరఫున, మా స్కూల్ విద్యార్థుల తరఫున శుభాకాంక్షలు తెలుపుతూ, కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా జన్మదిన
శుభాకాంక్షలు.
ఇది అడ్జస్ట్ చేసుకోవచ్చు, పైకి కిందికి చేసుకోవచ్చు, గట్టిగా ఉంటుంది, ఏం బాధ లేదు. మంచి బలం పెట్టి నడువు, ఏం కాదు, సరేనా?
కాలు నడుస్తలేవు నాకు. కాలు రకం బాగా అవుతుంది,
ఇక వయసు అయిపోయింది కదా, మోకాళ్ళ నొప్పులు అరుగుదల ఉంటాయి.
మొదలైనట్టు అవుతుంది కాలు. అప్పుడు మిషన్లో పడుతుంది, ఆపరేషన్ చేతనైతే.
మోకాళ్ళ ఆపరేషన్ అయినాయా? సాయంత్రం మంచిగా పార్టీ చేసుకోదు,
సరే కొడుకా, పెద్దగా
మంచిగా ఊరు మొత్తం మంచిగా చేయరి, ఊరు మొత్తం మంచిగా నీట్గా చేయరి,
మంచిగా చల్లగా ఉండు నువ్వు.
పార్టీ చేసుకుంటే బర్త్డే హ్యాపీ బర్త్డే భాస్కర్ అన్నది.
నీట్గా చేస్తున్నావు కొడుక. 9 నెలలు ఇప్పుడు ఒక్క రూపాయి లేదు.
సరేనా? ఎక్కడికన్నా బయటికి ఇట్లా వెళ్ళాలంటే ఇది పట్టుకొని మంచిగా పో.
కాగా పోతాం అంతే.
చూడు, ఇంత సరిపోతుందేమో హైటు, ఇంకా పెద్దగా చేయనా చిన్నగా చేయనా? సరిపోతుందా? లే పైకి లే, పట్టుకుంటా లే,
నేను పట్టుకోలే.
నేను పట్టుకుంటా లే. సరిపోతుందా హైటు?
ఇంకో కొంచెం పెద్ద పెట్టు.
జరపేదే చేయాలి.
కొంచెం పెద్ద కొద్దిగా.
కొంచెం పెద్ద చేయనా? కూర్చో.
అంటే లేడు వైదు 1 లక్ష రూపాయలు వచ్చినాయి. అయ్యో నేను రారాయి, నేనేం చేస్తాను గుడికాడ డబ్బాలు ఎప్పుడైతే అంటే ఎందుకో ఏమో. నాకు కూడా ఇచ్చిండు ఒకటి. నేను పెద్ద కక్కే కొడుకులు కానీ అంటుంది తమ్ముడు.
ఇంకట్టు
మోసేది పట్టు.
నీకేమైనా బీపీ షుగర్ ఏమైనా ఉందా?
ఏం లేదు.
బీపీ షుగర్ ఏం లేదుగా?
కూతురే.
అదే అదే అంటే స్వీట్ గిట్లా తింటావా తినవా అని?
కూతురు. అంటే.
ఏం లేదా?